My channel. ముందుగా రైతు సోదరులందరికీ ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై నాలుగో తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అంగల్లో టమోటా దిగుమతి ఏ విధంగా వచ్చిందో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ముందుగా ఒక రిక్వెస్ట్, నా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా చూస్తుంటారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్నా. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా వీడియోలు పెట్టేకి హెల్ప్గా ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా దిగుమతి చూసుకుంటే ప్రతి మండికి అయితే నేను ఎలా వచ్చిందినా, ఏ మండికి తగ్గలేదు, ఏ మండికి పెరగలేదునా. ఇంకా దింపే బండ్లు ఉన్నాయి కాబట్టి అన్ని బండ్లు తిప్పినా కూడా నిన్న సేమ్ నిన్న ఎలా వచ్చినాయి క్వాలిటీలు అలాగే వచ్చినాయి. నిన్న దిగుమతి ఎలా వచ్చింది ఈ రోజు కూడా అలాగే వచ్చింది. క్వాలిటీలు కూడా టీవీఎస్లో ఉన్నాయినా నెంబర్ వన్ ఐటలు, మిగతా మండీలు అక్కడక్కడ ఉన్నాయినా, అంతేగాని పెద్దగా ఏం మార్పు లేదు. నిన్న చూసుకుంటే టాప్ రేట్ వచ్చి ఒక మండీలో ఎనిమిది వందలు టాప్ రేట్ పడిందినా. యావరేజ్గా మార్కెట్ అంతా నాలుగు వందల నుంచి ఆరు ఆరు యాభై లోపలైతే ఎక్కువ జరిగింది. ఫస్ట్లో మంచి క్వాలిటీలు ఉండే ఐటాలు వచ్చి ఏడు ఏడు ముప్పై ఏడు యాభై అయితే నెంబర్ వన్ ఐటాలు అయితే పలకడం జరిగింది. ఇంత ఇన్ చూద్దాం ఈరోజు ఏమన్నా ధరలు పెరిగే అవకాశం ఉందా, తగ్గే అవకాశం ఉందా. నెక్స్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.